Another dare.
Hi guys, this is Likhita and Teju and welcome back to our channel Likitha Teja Tales. మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాము. ఫైనలీ ఈరోజు it's 9th May and it's Friday. ఈరోజు దుర్గా బర్త్డే అనమాట. నిన్న నైట్ మిడ్ నైట్ మేము తన్ని మూన్ లైట్ కేక్ కటింగ్ చేయించాము.
Birthday. Teju, flash flash on చేయి. Happy birthday to you, happy birthday to Kuttu.
ఇప్పుడు ఆల్మోస్ట్ టైమ్ 11:30 12:30 అయిపోయింది. సో యా, ఈ వీడియోతోనే మా ఛానల్ మీ ఫస్ట్ టైం చూసినట్లయితే మేము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. నచ్చితే కనుక అవి కూడా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీ లవ్ అండ్ సపోర్ట్ మీకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కాబట్టి, అండ్ మీకు తెలుసు ఆబ్వియస్లీ. అండ్ యా, ఈరోజు ప్లాన్స్ ఏంటంటే దుర్గా వాళ్ళు రేపు వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో నేను చెప్పను. రోజు నార్మల్గా కొంచెం గర్ల్స్ గ్యాదరింగ్ లాగా పెట్టుకుందాం అనుకున్నాము. ఎందుకంటే 1 వీక్ అయిపోయింది కలిసి, అండ్ ఆల్సో ఎవరికి హెల్త్లు బాగాలేదు. కానీ ఓకే, we are ఇప్పుడిప్పుడే రికవరింగ్. అదేంటో మాకు స్లీప్ ఓవర్ అయిన ప్రతిసారి డల్ అయిపోయి సిక్ అయిపోతాం, ఎందుకో అర్థం కాదు. నేను ఫస్ట్ ఆ లాస్ట్ టైం స్లీప్ ఓవర్ జరిగినప్పుడు నా గొంతు 1 వీక్ రాలా, ఈసారి స్లీప్ ఓవర్ <laughs> జరిగినప్పుడు మళ్ళీ గొంతు రాలా. అంటే మేబీ ఆ చలికో లేకపోతే ఓ మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఇష్టం వచ్చింది తినేసి అనుకుంటా, నాకు అలా అయిపోయింది. ఈసారి దివ్యాంక కూడా సిక్, లావణ్య కూడా సిక్. టచ్ వుడ్, కుట్టి బేబీ ఒక్కటే హ్యాపీగా ఉంది. Oh my god, touch wood. So she so happy. వాళ్ళ గర్ల్స్ పార్టీకి ఒక ప్రత్యేకత ఉంది, కానీ సడన్గా ప్లాన్ చేసుకున్నాం. కానీ ఎందుకు ఏంటి వీడియో ఎండ్లో చెప్తా, వీడియో ఎండ్ వరకు చూడండి. And it's gonna be super fun and super happy అనమాట. బట్ అదేవిధంగా it's going to be little emotional అని అనుకుంటున్నా నేను. సో యా, అందుకని చేద్దాం అనుకుంటున్నాం. ఈరోజు ట్యూలిప్ ఫామ్కి కూడా వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే pre birthday celebrations last time Thursday చేసినప్పుడు కుట్టుకు Tulip Farm అని అబద్ధం చెప్పాం, బట్ టెక్నికలీ ఇవాళ ప్రితవ్ హాలిడే ఆఫ్ తీసుకున్నాడు, దుర్గా బర్త్డే కదా ఇవాళ అని. సో తేజ్ అయితే ఆఫ్టర్నూన్ వరకు వర్క్ ఉంది అన్నాడు, కానీ ఏ టైం వరకు ఉందో తెలీదు. So we never know. అందుకని చెప్పేసి ఇవాళ వెళ్దాంలే ట్యూలిప్ ఫామ్కి అనుకున్నాము. బట్ చూడాలి, 2కి అలా చూద్దాం. తేజుకు ఒకవేళ వర్క్ అయిపోతే we can go, లేకపోతే మీకు చూపించడానికన్నా నేనన్నా వెళ్తాను. ఒకవేళ వెళ్తే కనుక మీకు చూపిస్తాను. అలా జస్ట్ పానీపూరి స్నాకింగ్ డే అనమాట. నిన్నే ప్రితవ్ తేజ్ తినేశారు పానీపూరీస్. మేము మంత్లీ ఒక ట్వైస్ పానీపూరి డే పెట్టుకుంటాం, దుర్గా చేస్తుంది. But I'm not a very big fan of panipuri. నేను అస్సలు వెరీ బిగ్ కాదు, అస్సలు not a fan of panipuri. నాకేమంత నచ్చదు, నాకు ఒక్కటి రెండు తింటేనే ఎక్కువ. But I eat dahi puri. I'm a big fan of curd, dahi, tamarind sauce ఇవి ఉంటే నేను ఒక 5-6 తింటాను. సో నాకు అది చాలా అనమాట. సో అది ఇవాళకి అది. So yeah, without further ado let's get this beautiful vlog started. And నా హెల్త్ గురించి కూడా చాలామంది అడిగారు. I have to say, నేను రెగ్యులర్గా సిక్ అవుతున్నాను అని నేను చెప్పను, బట్ మీకు తెలుసు I really have little BP, abnormal BP, but that's fine. కొంచెం బీపీ అటు ఇటుగా ఉంటుంది, సో that is okay. ఇప్పుడు I'm in medication, నేను బాగానే ఉన్నా, I'm super happy. But temperature abnormal changes కదా, సూన్ బాడీ వింటర్స్ నుంచి డైరెక్ట్ సమ్మర్కి వచ్చింది. సో మేబీ వాటర్ చేంజ్ ఉండొచ్చు, వాటర్ ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, థ్రోట్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, లేకపోతే చాలా రీజన్స్ ఉంటాయి. It's just throat infection, so పెద్ద ఇది అవ్వడానికి కూడా లేదన్నమాట. అందులో ఎపిటైట్ అసలు ఎపిటైట్ లేదు అంటే మొత్తం బాడీ రెసిస్టెన్స్ కొంచెం తగ్గింది కదా. లైక్ వెయిట్ గ్రాడ్యువల్గా మనం షుగర్స్ మానేసి డైట్ కంట్రోల్లోకి వచ్చేసి వెయిట్ గ్రాడ్యువల్గా తగ్గడం వల్ల మనకి బాడీ మొత్తం చేంజ్ అయిపోతుంది. బట్ కొన్నిసార్లు నేను మిస్ చేస్తా, బాదం తింటాం లైక్ అలా అలా డ్రై ఫ్రూట్స్. బట్ చాలా కన్సిస్టెంట్గా రోజు తింటే మాత్రం that will be fine. Calcium tablets కూడా తీసుకుంటున్నా, so I'm gonna be fine. Thanks for asking guys. And ఇంకొకటి, it's a disclaimer అనుకోండి, ఏదైనా అనుకోండి, బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళొద్దు. I'm watching చాలామంది బెట్టింగ్ యాప్స్ ఆడుతున్నారు, చాలా పోగొట్టుకుంటున్నారని. So what I feel guys, come on, అత్యాస పనికిరాదు మనుషులకి. రూపాయి పెట్టి 100 రూపాయలు కావాలి అంటే అస్సలు కుదరదు. కష్టపడి సంపాదించుకుందాం, హ్యాపీగా ఖర్చు పెట్టుకుందాం, అంతే. సో డాడీ చెప్తూ ఉండేవాళ్ళు, ఈజీ మనీ ఎప్పటికీ మన దగ్గర ఉండదు, నీ కష్టార్జితం చేస్తేనే అది నీ దగ్గర ఉంటుంది అని. I believe it. So it was just a small thing for you guys. నేను I want to let you guys know. ఇంకొకటి కూడా చెప్తా, మా వీడియోస్ అందరికీ నచ్చాలని రూల్ లేదు. There are many negatives, there are many positives. Negative వాళ్ళు మాట్లాడితే నేను ఓపెన్గా చెప్తున్నా guys, I pity on you. Okay, you were with some frustration and I totally get it, I understand. And నేను మీకన్నా గొప్ప కాకపోవచ్చు, నేను మీ లెవెల్ కాకపోవచ్చు, okay, but the thing is social మీడియాకి వచ్చి మనం ఒక వ్యూస్ ఎక్స్ప్రెస్ చేస్తుంటే ఆబ్వియస్లీ బూన్ అండ్ బ్యాన్ ఉంటుంది. So it is different. And పాజిటివ్గా చూసే వాళ్ళకి thank you so much. మేము చేస్తున్న కృషిని, మీకోసం ఇస్తున్న ఇదిని, మమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తున్నందుకు, మేము ఇంత ఎంటర్టైన్ చేస్తున్నందుకు, మీరు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు we are super happy. మేము ఎప్పుడు రుణపడే ఉంటాము. We are lucky. Thank you so much. So negative మాట్లాడే వాళ్ళకి మాత్రం ఆ కమెంట్స్ అవన్నీ మనసుకు గుచ్చుకుంటాను, ఆల్రెడీ చెప్పా, బట్ అది కొట్టి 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 కొడితే అలవాటు అయిపోద్ది. So that's okay, thank you. And నేను రీసెంట్గా ఒక మైకేల్ కోర్స్ బ్యాగ్ అని టు ఆల్ హేటర్స్ అని మెన్షన్ చేసా. Yes, that is for you people. To all haters అని ఎందుకు అన్నానంటే, ఏది చేసినా మీకు నచ్చపోతే స్వైప్ అనే ఆప్షన్ ఉంటుంది, బట్ వచ్చి you're putting on and investing your time, thank you. But still you're there, you're still in our channel, commenting us, blabbering the situation. Thank you. You're making time for us. So that's okay. Yeah, never blabbering this. So let's get started, guys.
So ఇప్పుడు టైం యాక్చువల్గా 1:30 అయింది. We're going to a tulip farm. Tej రావట్లా, so వాళ్ళిద్దరు వచ్చి నన్ను పిక్ చేసుకుంటారు. వెళ్ళి Tulip Farm ఎలా ఉందో మీకు చూపిస్తా. Let's go. Photos దిగాలి కాబట్టి మంచి ఫ్లోరల్ అవుట్ఫిట్ లాగా వేసుకుందాం అనుకుంటున్నా. నా దగ్గర ఏమున్నా ఎతికి. Let's ready, let's go.
So నేను బాగా మ్యాచ్ అవుతుంది కాబట్టి ట్యూలిప్స్ అన్ని ఫ్లవర్స్లో నాకు ఎక్కువ వైబ్రెంట్ ఎల్లోగానే కనిపిస్తాయి. సో నేను ఇలా ఎల్లో కలర్ అవుట్ఫిట్ పేర్ చేసుకున్నా, లోపల విత్ ఫ్లోరల్ ట్యాంక్ టాప్. ఇది ఎప్పుడో కొనుక్కున్న, షీన్లో ఆర్డర్ పెట్టుకున్న over size T shirts shirts నాకు ఇష్టమని అప్పటి నుంచి వేసుకోవడం కుదరలేదు. అండ్ వింటర్స్లో ఇది నేను వేసుకోలేకపోయాను అన్నమాట. సో మొత్తానికి ఇలా రెడీ అయిపోయా మినిమలిస్ట్ జ్యువెలరీతో.
Guys, so in the car, guess the twist, Tej కూడా వస్తున్నారు. ప్రీతమ్ పిలిచాడు అనమాట, ఒక్క హాఫ్ అన్ అవర్ వెళ్ళి జస్ట్ అలా వెళ్ళి ఫొటోస్ దిగేసి వచ్చేద్దామని. సో తేజ్ కూడా వస్తున్నాడు. I know, don't judge, నాకు టాన్ జీన్ వేసుకోవడం first time. Maybe I'm very poor at maintaining it, but I definitely maintain it. Hi guys.
Hello.
Hi, hello. Thanks అన్న. బా cool రా.
This is కొంచెం తాగు. No sugar, nothing. Little lemonade, అది షుగర్ లేదు.
It's good. Pritam వచ్చినప్పుడల్లా నాకు ఇట్లాంటి తీసుకొస్తాడు గెస్ట్, టిమ్స్ నుంచి టింబిట్స్ అని, జ్యూసులు, లెమనేడ్స్.
At least for hot weather. Hot weather.
ఇంట్లో ఎలాగా తాగరని తెలుసు, ఎందుకంటే నేను ప్రీతం ఆధ్వర్యంలో ఉన్నా. ప్రీతం నా డైటీషియన్ అనమాట. సో వాడు చెప్తూ ఉంటాడు, డైట్ నేను ఫాలో అవుతూ ఉంటాను.
గుడ్ కనపడతావా? ఇంక ఇదే లాస్ట్ కేసు, ఇంకా కనపడదు. మేబీ రేపు కనిపించింది, ఇంకా తర్వాత నుంచి కనపడదు.
తర్వాత నుంచి 1 మంత్ బ్రేక్ ఇచ్చాను.
So let's go. ఆ ట్విస్ట్ ఏంటో నేను మీకు ఈ వీడియో ఎండింగ్లో చెప్తా. సో అసలు ఎందుకు పెట్టుకున్నాం గర్ల్స్ ఇప్పుడు సడన్గా అని. So yeah, let's go.
Surprise.
నోట్లో పెట్టుకో కెమెరా, బయట ఏం పెడతావు?
సో అనుకోకుండా నేను రావాల్సి వచ్చింది, మిస్ అయిపోతున్నాను.
We blackmail him.
So Chinnu నన్ను తీసుకొచ్చేసింది.
ఏ నేను కాదు గైస్, నేను వద్దులే అన్నా, ప్రీతం పిలిచాడని వచ్చేసాడు.
సో ఇక్కడ we are going to tulip farms.
దూరం
ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి 15 minutes చూడు.
ఓ
తేజు, నీ కెమెరా ఎవరు కొనిచ్చారు అప్పుడు?
ఏదిరా?
Nikon DSLR.
ఇది ఎంత షాకింగ్ అంటే, మీకు రైట్ సైడ్ కనపడుతున్న ఫామ్లో చిన్న చిన్న పూలన్నీ ముందు రోజు లేవు గైజ్, ఆ రోజు కనపడి మాకు ఆ ఎండలో. అండ్ షాక్, ఓవర్ నైట్ ఇన్ని వచ్చేసినాయి అని. అండ్ వ్యూస్ అయితే సమ్మర్స్లో అమేజింగ్ ఉన్నాయి ఇక్కడ.
20 minutes drive, you can go any time, meet friends. ఇక్కడ చూడు ఎంత ప్రశాంతంగా ఉన్నాయి.
చూడ
అయ్యా హౌసెస్ ఏ ట్రీ చూడు, ఈ మా ట్రీస్ ఉంటాయి, ఎంత ఇయర్స్ అవును ఈ ట్రీస్ వచ్చేదానికి.
ఇలా ఉన్నాయనుకో, ఎన్ని ఇయర్స్ అండ్ ఎంత షేడ్ ఉంటుంది నీకు.
బ్రో ఇక్కడ చైర్ వేసుకోవాలరా, ఇక్కడ 2 చైర్స్ వేసుకునేసి సూపర్ బాగుంది చూడు.
అదేగా. ఓ ఒక డాగిని పెట్టుకుని
అంతే, జస్ట్ సిట్.
డాగీని Durga.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
అవ్వలేదు అవ్వలేదు, 6 మంత్స్ కోసం వచ్చారు.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways.
Guys, we are at Tulip Farm. మండుడింగ్స్, మనకి దగ్గు అస్సలు అవ్వదు. సో వెళ్ళామా, అరగంటలో మొత్తం మీకు చూపించానా. మేము అన్ని కపుల్ ఫొటోస్ అలా
ఎస్కేప్ అయ్యామా అంతే.
మేము కపుల్ ఫొటోస్ అలా తీసుకున్నామా, వచ్చేసి కార్ ఎక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామా, అంతే అంతే, ఇంకేం లేదు. So let's go. ఎండ మండుతుంది కాబట్టి
ఏమైంది?
కుట్టుకి స్పెట్స్ ఇవ్వు. ఎండ మండుతుంది కాబట్టి మనం స్పెట్స్ ఖచ్చితంగా పెట్టుకోవాలి. So let's go. అబ్బా
Bag.
guys, so we are at Tulip Farm. ఇక్కడ అందరూ ఫోటోలు దిగడానికి, వీడియోలు తీసుకోవడానికి ఇందుకే వస్తారు. నేను మీకోసం స్పెషల్గా ఇవాళ మైక్ కూడా తెచ్చి అందరికీ వేసేస్తాను, ఎందుకంటే గాలి వస్తూ ఉంటుంది బాగా. సో ఆ బ్రీజ్కి మీకు వాయిస్ వినపడదు. I hope మీకు ఇది వినిపిస్తుందని మైక్లో. So let's go, let's go, let's go. So ఇక్కడ యాక్చువల్గా మనం టికెట్ తీసుకోవాలి, $20 per person, and we can pick 10 tulips ఆ $20కి ఫ్రీగా, అంటే టికెట్ కాస్ట్గా, అంటే ఒక ట్యూలిప్ $2 అలా పడింది. So let's go, let's take photos. I'm excited. So ఇక్కడ యాక్చువల్గా పక్కన మనకి ఇలా ఉన్నాయి కదా బకెట్స్ లాగా, అవి నేను ఫ్రీ అనుకున్నాను. సరే అక్కడ పెట్టారు ట్యూలిప్స్, ఎందుకంటే మనం కొన్నాం కదా, సో అవి తీసుకెళ్ళడానికి అక్కడ పెట్టారనుకున్నాం, అందుకని తలా ఒకటి ఏరుకున్నాం అనమాట. కానీ తర్వాత తెలిసింది అందులో జస్ట్ ఏరుకొచ్చుకోవడానికి, తర్వాత మనం ప్యాక్ చేయించడానికి ట్యూలిప్స్ బొకేలాగా తీసుకెళ్ళినప్పుడు అవి పక్కన పెట్టేయాలని, ఇంకా అదనమాట.
ఏమైనా చేశారా అక్కడ?
Yeah, it's for you. I love you.
నాకు yellow yellow. I love you too. ఓహో, ప్రేమ జంటలు చూడండి గైస్. మేము ప్రేమ జంట, వాళ్ళు
చూడు, ఈ ఈ ఈ సైడ్ రా, ఈ సైడ్ రా.
వీడిది శిక్ష జంట లాగా చేస్తున్నాడు వాడు పాపం. అది ఎంత అందంగా తింటే.
Trust me, this shot is crazy.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
So యాక్చువల్గా సీజన్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకో 1 వీక్లో అన్నీ ఎత్తేస్తారనమాట. ఇప్పటికే చాలా వాడిపోయినాయి. ఇవైతే ఫ్రెష్ అని నేను అనుకోవట్లా, బట్ మనం పిక్ చేసుకోవాలి కాబట్టి 40 ఫ్లవర్స్ పిక్ చేసుకుందాం ఏదో ఒక కలర్. అండ్ నాకు చూడటం ఇష్టం, picking, maintaining flower is okay to me, but నాకు ఇలా చూడటం ఇష్టం అనమాట కళ్ళతో. So let's go, there are many colours ఇంకా లోపల. Let's see. చూడండి ఇవి ఎక్కడ మొత్తం వాడిపోయినాయి, total reds are completely gone,
అవి అంతే ఉంటాయి అన్నీ.
వాడిపోయినాయి అవి. అక్కడ చూసారా కుట్టు పియాని వాయిస్తుంది. అయ్యో, ఓకే let's go.
వాడు దీనికి వచ్చింది, ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీకి వచ్చినాడు. వాడు వలచి వలచి ఎత్తుతా ఉన్నారు left and right. Dress fashion.
అవి అట్లానే ఉంటాయి.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled Them to see the horizon.
ఎప్పుడు?
సన్ వేసినప్పుడు ఓపెన్ అవుతుందా?
యా.
అయ్యా బుద్ధి చూడే, ఫ్రూట్తో పాటు వచ్చేసింది.
ఓ పని చేస్తుందేమో, పెట్టు పెట్టు.
ఏంటిది?
వావ్ వావ్, మనం వేసుకోవచ్చేమో గార్డెన్స్లో ఉంటే. సో యాక్చువల్గా ఇంకా ఆల్మోస్ట్ ఇంతే గైస్. ఫామ్ ఎంత బాగుందో, కానీ ఎండ చంపేస్తుంది. అండ్ ఇప్పుడు టైమ్ ఆల్మోస్ట్ 3:30. చాలా బాగుంది ఇదంతా.
ఈ పెద్ద పెద్ద వస్తున్నాయి రా ఇవన్నీ.
యా, సో బ్యూటిఫుల్.
వాటికి వేరే వాటికి ఏమో షిఫ్ట్ పడిపోతాయి.
చాలా బాగున్నాయి రెడ్స్ కదా.
1
Yeah, it's good.
2 3 4 5 6 7 8 9. నా సర్లే.
యూజువల్గా ఇప్పుడే అంటే లాస్ట్ వీకే మేము రావాల్సింది అనమాట, కానీ పనులు లేవు, లేకపోతే బిజీ, అంత ఇంట్రెస్ట్ పోతుంది తర్వాత. బట్ ఇవాళ స్పెషల్ డే, సో ఈరోజు డెఫినెట్గా we made a plan of coming here. నేను మీకోసం పనిమాల పని కట్టుకొని I'm showing you.
ఇది అది.
Okay guys, we're going, we're done, let's go. Finally బయటకు వచ్చాం. తేజ్ వాళ్ళు ఫ్లవర్స్కి ర్యాప్ చేయిస్తున్నారు. సో నాకు బాగాలేదు, ఫుల్ కోల్డ్ కదా, సో నేను దగ్గలేకపోతున్నాను అక్కడ చల్లగాలికి. కార్లో కూర్చోమని పంపించారనమాట. ఇంకా నేను కుట్టు కార్లో కూర్చుంటాం, వాళ్ళు వచ్చేస్తారు 10 minutes. That is it. మీకు నచ్చింది ఆ Tulip Farm? ఇంతే ఉంటుంది, చిన్న చిన్న ఆనందాలు ఇక్కడ, పెద్ద ఏమి ఉండవు. మనకంటే అమలాక కబుర్లు ఉంటాయి అక్కడ, బట్ ఇక్కడ అలాంటివి జాంతనాయి. సో that is it. నచ్చితే కమెంట్ చేయండి.
నేను ఈ కలర్ టీ షర్ట్ వేసుకున్నాను, తీసి నేను ఇక్కడ. సో ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారనమాట. ఏదో ఒక కబుర్లు ఉంటాయి కదా, ఇంకా అలా చెప్పుకుంటూ కూర్చుంటాము. అండ్ టచ్ వుడ్ తుతు, కానీ ఏంటి అంటే ఎప్పుడన్నా ఇలా కలుసుకున్నప్పుడు మనసులో ఉన్న బాధ అంతా తీరుతుంది అనిపిస్తుంది మాకు. ఎందుకంటే చెప్పుకోవడానికి ఎవరొకళ్ళు ఉండాలి. అలా అని హస్బెండ్స్తో అన్నీ షేర్ చేసుకోమా అంటే వాళ్ళకి చెప్పుకోకపోతే పొట్టుబ్బిపోద్ది, అలా కాదు. బట్ కొన్ని గర్లీ థింగ్స్ ఉంటాయి కదా, సో అవి మాత్రం నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట షేర్ చేసుకుంటే. ఆల్సో ఇక్కడ అందరికీ నేను కెమెరా ఆన్ చేస్తున్నానంటే టెన్షన్ వచ్చింది అనమాట.
అలా ఎలాగో కూర్చున్నోళ్ళు ఒక్కసారిగా సరి చేసుకొని చక్కగా కూర్చుండిపోతారు. ఎందుకు అంటే ఇదే గైజ్, ఏమన్నా విషయము ఓపెన్గా రాగా పెడదాము అంటే కూడా దాన్ని జడ్జ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేదా ఓపెన్గా పెడితేనే నచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో నాకు సరే ఎందుకు ఏంటి అని నేను కొన్ని అక్కడ మాటలు కట్ చేసి వాయిస్ ఓవర్స్ ఇస్తానన్నమాట. రా అన్ఫిల్టర్డ్ అస్సలు పెట్టడం అవ్వదు, బట్ అప్పటికీ నేను చాలా ట్రై చేస్తాను.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
So ఇంకా this is the time we're leaving. ఇంకా అప్పటికి టైం 12:30 అయింది. ఒక దయ్యం మూవీ ఫినిష్ చేసామన్నమాట ఎట్టకేలకు. ఇంకా యా కబుర్లన్నీ చెప్పేసుకున్నాం. మేబీ కుట్టి వాళ్ళు 1 మంత్లో రిటర్న్ అవుతారు అంత ఆ తర్వాత అనుకుంటున్నా. ఈలోపు అప్పుడప్పుడు అయితే కలుస్తాం అనుకుంటా. So that is it guys. ఇలా స్పెండ్ చేస్తాము. We create situations to talk to people, to stay happy and ఎంతుగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాం ఇక్కడ, irrespective of the days and weeks. Whole వీక్లో అయితే కుదరదు, but weekends will be chill అన్నట్లు. So whole week 4-5 days proper busy ఉంటుంది, అండ్ నెక్స్ట్ 2 డేస్ కూడా పిచ్చ చిల్ ఉంటాం అన్నట్లు. And yeah, that is it for this video guys. If you really like a video, please do share, comment and subscribe to our channel Likita Teja Tales, and don't forget to hit a big big bell button. So ఏ మాట తడబడుతుంది ఫాస్ట్గా చెప్తుంటే, but yeah. So see you guys in the next video. Until then, stay positive, stay healthy. Hope you help others. We love you. We miss you. Take care. Bye.
Another dare.